దేశం కోసం పాటు పడుతున్నారు.
చేస్తున్నారు?
దేశం అభివృద్ధి చెందాలని, అన్నిట్లో కల్లా ఆంధ్ర మనం బాగుండాలని చెప్పనేసి.
పెద్దమ్మ, మీ పేరు?
లక్ష్మి.
ఎలా ఉంది మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
చాలా బాగుందమ్మా.
ఎందుకు బాగుందని అంటున్నారు?
ఎందుకు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం బాగుంది. అన్నీ ఎమ్మటే ఆదుకుంటున్నారు. ఏదన్నా దరఖాస్తులు పెట్టుకున్నా కూడా ఎమ్మటే అమలు చేస్తున్నారు. బాగానే ఉంది.
నమ్మొచ్చు అంటారా అసలు చంద్రబాబు నాయుడు గారిని?
నమ్మబట్టేగా జనం అందరూ ఈసారి గెలిపించింది.
సూపర్ 6 పథకాలు ఏవి ఇంకా అమలు చేయట్లేదని అంటున్నారు కదా.
త్వరలో అమలు చేస్తామని అంటున్నారు కదా.
ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటున్నారు, మరి అవి అందుతున్నాయా?
ఇది ఇస్తున్నారుగా అందరికీ.
వరదలకి డబ్బులు అవి కూడా అందుతున్నాయా?
ఆ మూడొంతులు అందినాయి అందరికీ. అక్కడక్కడ వాళ్ళకి కొంచెం అందలేదు కానీ అందరికీ మూడొంతులు అందరికీ ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు అనగానే ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు అని అంటారు. ఏదైనా ఆచితూచి అడిగేస్తాడు, అనుభవం కల మనిషి అని అంటారు.
మరి అంతే కదా.
మరి గతంలో చూసుకుంటే మనకంటూ రాజధాని లేదు, రాజధాని లేని ప్రజలుగా ఉన్నాం మనం. మరి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో అమరావతి డెవలప్ చేసి మనకంటూ ఒక రాజధాని ఇస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం ఉందండి.
గతంలో మరి 3గా విభజించారు కదా, 3గా ఉంటే మంచిదా, ఈయన ఒకటి చేశారు కదా, ఒకటి ఉంటే మంచిదా?
ఈయన ఒకటే చేస్తే మంచిది. మూడంటే మూడు ముక్కల్లాగా ఉండిద్ది,
అమరావతి డెవలప్ అయితే చాలా మంచి జరుగుతుంది, అభివృద్ధి కూడా ఎక్కువ ఉంటుంది.
అభివృద్ధి చెందిద్ది. అవును,
మరి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు రాబోయే రోజుల్లో?
యువతకి ఉద్యోగాలు అవి వస్తాయని అనుకుంటున్నాము. వస్తాయి అనుకునేది ఏముంది, చంద్రబాబు నాయుడు గారు సాధిస్తారు. ఎక్కడ ఏదైనా సర్వోపశాలి కాబట్టి సాధిస్తారు అతను.
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే లా అండ్ ఆర్డర్ ఏదైనా చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది, ఆయన తప్పు చేస్తే ఎవరిని ఊరుకోడు, శిక్షిస్తాడని అంటారు. నిజమేనా మాట?
మరి కరెక్ట్గా చేయకపోతే మరి అలాగే అంత చేస్తారు కదా. కరెక్టే అది.
పని చేయకపోతే పరుగులు తీపిస్తాడంట.
ఊరుకోరు, పరుగులు తీపిస్తారు. అవును.
ఆయనకి 75 సంవత్సరాలు, కానీ ఈ వయసులో కూడా అసలు ఆయన అంత ఇదిగా చేస్తున్నారు.
మరి దేశం కోసం పాటు పడుతున్నారు. దేశం అభివృద్ధి చెందాలని, అన్నిట్లో కల్లా ఆంధ్ర మనం బాగుండాలని చెప్పనేసి పాటుపడుతున్నారు.
మరి చదువులు అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు పిల్లలు. మనకి ఇక్కడ ఏమీ లేదు, ఉద్యోగ అవకాశాలు ఏమీ లేవు, సరైన కంపెనీలు కూడా ఏం లేవు. మరి IT minister Nara Lokesh గారు ఆయన విదేశాలు తిరుగుతున్నాడు IT companies తేవాలని. మరి వాళ్ళ అబ్బాయి IT minister Nara Lokesh గారి ద్వారా IT companies వస్తాయా పెద్దమ్మ?
వస్తాయి వస్తాయి. వాటి గురించి కష్టపడుతున్నారు ప్రజలు కూడా, వాటి గురించి ఎదురు చూస్తున్నారు. ఎక్కడో మన పిల్లలు దూర దేశాలకు వెళ్ళి చేయించిపోయింది అని చెప్పని అనుకుంటున్నారు. అది నమ్మొచ్చు, నమ్మొచ్చు
నమ్మొచ్చు అంటారా ఈ ప్రభుత్వాన్ని? నారా లోకేష్ గారు మరి ఆయన్ని చాలా విమర్శించారు, ఎన్ని మాటలు అనకూడదు అన్ని మాటలు అన్నారు ఆయన్ని.
అన్నారు.
మరి ఈరోజు ఆయన పనితీరు చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ఇప్పుడు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇలాగన్నామే అని చెప్పని వాళ్ళే సిగ్గుపడుతున్నారు అన్నోళ్ళు.
మరి పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? ఆయన ఒక సినిమా నటుడు.
పవన్ కళ్యాణ్ కూడా బాగానే చేశాడు, అందరికీ నచ్చాడు. అందుకనే అందరు కలిసి గెలిపించుకున్నాము.
ప్రజలు కూడా చాలా భయపడ్డారు, అమ్మో సినిమా నటుడు గెలిపిస్తే అలా చేస్తాడో ఏంటో, ప్రజలకు మంచి చేస్తాడా లేదా అని. ఇప్పుడు ఆయన పనితీరు స్వయంగా చూస్తున్నారు.
చూస్తున్నాము.
అలా అనుకున్న వాళ్ళకి అనుకున్నారు కదా, ఇప్పుడు ఆయన పనితీరు చూసి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా చేస్తున్నారని అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రజల మనుషుల్లాగా ఒకరిలో అందరిలో కలిసిపోయి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారా?
తెలుసుకుంటున్నారు.
ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక మాటలో?
మంచి అన్నీ అందరూ అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ఎవరు వెళ్ళినా కానీ వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినా కానీ ఎమ్మటే దాన్ని పరిష్కరిస్తున్నారు. లోకేష్ బాబు కానీ ఆయన కానీ అన్నీ బాగా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఆయన దగ్గర సమస్య వెళ్తే ఎమ్మటే పరిష్కరిస్తున్నారు.
రాబోయే రోజుల్లో మరి ఇంకా మంచి రోజులు వస్తాయి అంటారా?
మంచి రోజులు డెఫినెట్గా వస్తాయి.
ఓకే అమ్మా.
<laughs>